హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఇది నల్ల కూర అంటారండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫస్ట్ టైం చూసేవారికి అది నచ్చుతుందో నచ్చదో తెలియదు, కానీ ఒకసారి టేస్ట్ చేశారంటే అసలు వదలరు, అంత బాగుంటుంది. నల్ల కూర అంటే ఇది ఏంటంటే మేకది బ్లడ్ అండి. ఇది ఒక మేక బ్లడ్ అండి. ఇలా ఆవిరికి పెట్టాలి. ఆవిరికి పెట్టి స్టీమ్ తీసుకోవాలి. ఇది మంచిగా ఉడికించుకోవాలండి. ఒక బాండీలో నీళ్ళు పోసేసి మీదికెళ్ళి జాలి పెట్టేసి అందులో ఈ బ్లడ్ ముక్క పెట్టి ఇది ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇలా అవుద్దండి, నల్లగా అవుద్ది. ఇది తీసేయాలండి. ఒకసారి చాకుతో ఇలా గుచ్చి చూస్తే తెలుస్తుందండి ఉడికింది లేనిది. ఎందుకంటే లోపల పచ్చిగా ఉంటే చాకుకు రక్తం అంటుకుంటుందండి. ఇలా తీసేసి సైడ్కు అంతా బురుగులాగా ఉంటుందండి. ఇందులో నొరగ లాంటిదంతా సైడ్కు మెత్త మెత్తగా వస్తుంది. అదంతా తీసేయాలండి. తీసేసి గట్టిగా ఉన్నది మాత్రము ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇది తెలంగాణ స్పెషల్ అని అనొచ్చు, కానీ అన్ని సైడ్లో తింటారండి. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇలా అంతా తీసేసి సన్నగా ముక్కలు కట్ చేసుకోవచ్చు, లేదంటే పెద్దగా మనం ఇష్టం ఉన్న సైజులో కట్ చేసేసుకొని. ఇది కొత్తగా చూసేవారికి ఒక్కొక్కరికి అసహ్యం కూడా అనిపిస్తుంది అండి. చీ ఇదేంటి ఇలా తినడమా అని అనిపిస్తుంది. కానీ ఒకసారి తిన్నారనుకోండి, ఎంత టేస్టీగా ఉంటుందా అని ఆశ్చర్యపోతారు. అంత టేస్టీగా ఉంటుంది. నచ్చని వారికి కూడా ఒకసారి టేస్ట్ చేశారంటే ఇక వదిలిపెట్టరండి, అంత బాగా టేస్ట్ ఉంటుంది. అయితే అలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బాండీ కానీ కడాయి కానీ ఏదైనా ఇలా పెట్టేసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ పెడతాయి. కారం కూడా కాస్త ఎక్కువనే వేసుకోవాలండి ఇందులో, ఎందుకంటే చప్పగా ఉంటే బాగుండదు. ఇలా ఉల్లిపాయలు మంచిగా వేపించుకోవాలండి. వేయించిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలైనా వేసేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి పేస్ట్ లాగా పట్టుకొని ఇలా అయినా వేసుకోవచ్చు. కాస్త ఘాటుగా ఉండాలి, అలా అయితేనే బాగుంటుంది. ఇలా వేసి ఆయిల్లో మంచిగా పచ్చివాసన పోయేదాకా వేపించుకోవాలండి. ఇందులో అల్లం వెల్లుల్లి వేస్తే అంత టేస్టీగా ఉండదండి. ఇలా సీదా సాదా ఏమంటారు ఇలా చేస్తేనే బాగుంటుంది. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ పట్టవండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్టీగా అయితే ఉంటుందండి. ఒక స్పూన్ పసుపు వేసి వేపించిన తర్వాత ఉప్పు మాత్రము వేయడం లేదండి, ఎందుకంటే అది నల్ల పట్టేటప్పుడే అందులో ఉప్పు వేసి పడతారండి. అందుకే అది గడ్డగడుతుంది బ్లడ్. అందుకని ఉప్పు లాస్ట్కు కొంచెం అంతా మీదికెళ్ళి స్ప్రింకిల్ చేసేసుకుంటే సరిపోద్ది.
ఈ నల్ల ముక్కలు కూడా ఇందులో వేసేసి మంచిగా వేపించాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వేయించాలండి, ఎందుకంటే కారము అంతా దీనికి పట్టుకోవాలి. ఇది తింటుంటే నడమ నడమ ఉల్లిపాయలు చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఈ టేస్ట్ మాత్రం తిన్నవారికే తెలుస్తుందండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వేపించుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొంచెము ఉప్పు అండి. ఉప్పు ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ అందులో ఉప్పు ఉంది కదా, అందుకని మీదకి వెళ్ళి సన్నగా కొంచెం అంత ఉప్పు చల్లేసుకుంటే సరిపోద్ది. చల్లేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన నల్ల కూర రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి.